పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి నియోజకవర్గం పెద్దపల్లి జిల్లా భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం బీఆర్ఎస్వి పెద్దపల్లి జిల్లా కోఆర్డినేటర్ కొయ్యాడ సతీష్ గౌడ్ ఆధ్వర్యంలో విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ బాకీలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ పెద్దపల్లి కలెక్టరేట్ ముందు నిరసన కార్యక్రమం చేపట్టారు. సీఎం డౌన్ డౌన్ అంటూ విద్యార్థులు, బీఆర్ఎస్వి నాయకులు ప్లకౌట్స్తో విద్యార్థుల సమస్యలు పరిష్కరించండి, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వండి అంటూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం బీఆర్ఎస్వి పెద్దపల్లి జిల్లా నాయకులు మాట్లాడుతూ, సీఎం రేవంత్ రెడ్డి చేసే నిర్లక్ష్యం కారణంగా ఎంతో మంది విద్యార్థుల జీవితాలు రోడ్డున పడే అవకాశం ఉందని, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా 10,000 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయని, విద్యార్థుల పట్ల అశ్రద్ధ చూపిస్తున్నారని, 6 గ్యారంటీల పేర్లతో ఎలా మభ్యపెడుతున్నాడో అలానే విద్యార్థుల పట్ల కూడా మభ్యపెడుతూ కాలం గడుపుతున్నాడని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి సంఘాల నాయకులు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బీఆర్ఎస్వి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మరి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన తెలియజేసి మరి జిల్లా కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఎందువలన అంటే ఈరోజు రేవంత్ రెడ్డి చేసినటువంటి నిర్లక్ష్యం కారణంగా ఎన్నో వేల మంది జీవితాలు వాళ్ళు రోడ్డు పడే అవకాశాలు ఉన్నాయి కనుక మరి రియంబర్స్మెంట్స్ ఇవ్వకుండా 10,000 కోట్ల రూపాయలు ఇవాళ రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి కనుక మరి ఏ ఒక్క రోజు కూడా ఇవాళ విద్యార్థుల పట్ల ఆయన చిత్తశుద్ధి పనిచేయడం లేదు కనుక మరి ప్రతిసారి కూడా విడుదల చేస్తాం విడుదల చేస్తాం కాలయాపన చేస్తూ ఎలాగైతే 6 గ్యారంటీలు ఇచ్చి మరి ప్రజలందరూ మభ్యపెడుతున్నాడు, ఇవాళ విద్యార్థులను కూడా అదేవిధంగా మభ్యపెడుతూ కాలం గడుపుతా ఉన్నాడు. మరి దీపావళికి ఇస్తా అన్నటువంటి 1,200 కోట్ల రూపాయలు విడుదల చేయకపోగా ఇవాళ కాలేజీ యాజమాన్యాలు వాళ్లకు నానా ఇబ్బంది అయ్యి కనీసం బస్సులలో డీజిల్ పోసుకోలేని పరిస్థితి, మరి అక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీకి జీతాలు లేక మరి ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఒకవైపు పేద విద్యార్థులు చదువుకుంటే మా భవిష్యత్తు బాగుంటాయి, మా జీవితాలు బాగుంటాయి, మంచి ఉద్యోగ అవకాశాలు ఉంటాయని నమ్మకంతో ఇక్కడికి వస్తే మరి వాళ్ళ జీవితాలను వమ్ము చేసే విధంగా రేవంత్ రెడ్డి ప్రవర్తిస్తూ ఉన్నాడు. మరి ఆయన రియంబర్స్మెంట్స్ విడుదల చేయకపోవడానికి కారణం ఏంటో వెంటనే తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా కాలేజ్ యాజమాన్యాలు కూడా మరి పిల్లలను ఇబ్బందులు పెడుతూ వాళ్ళకి ఇవ్వాల్సిన సర్టిఫికెట్లను ఆపుతూ వాళ్ళని అరిగోసపుచ్చుకుంటా ఉన్నారు కనుక దీనికి నిర్లక్ష్యం నీ కారణం, రేవంత్ రెడ్డి కారణం. ఒకవేళ నువ్వు కనుక సరైన టైంలో రియంబర్స్మెంట్ విడుదల చేస్తే ఆ కాలేజ్ వాళ్ళకి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండే, ఇవాళ విద్యార్థులు సర్టిఫికెట్లు వస్తా ఉండే. ఇవాళ ఉద్యోగ అవకాశాల కోసం హైదరాబాద్ పోయినా ఎక్కడికి పోయినా మరి సర్టిఫికెట్లు అడుగుతున్నారు కనుక మరి పిల్లలు ఇబ్బంది పడకుండా వారికి వెంటనే సర్టిఫికెట్లు ఇచ్చే విధంగా చేయాలని, అంతేకాకుండా మరొకసారి మీకు తెలియజేస్తా ఉన్నాం, ఈ రాష్ట్రానికి రేవంత్ రెడ్డి అంటే ఒక చీడ పురుగు. ఎందుకంటే ఇవాళ విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించి విద్యాశాఖ మంత్రి లేకుండా చేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే కేవలం రేవంత్ రెడ్డి అని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ నీ శాఖ నీ చేతిలో పెట్టుకొని, జేబులో పెట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ వీళ్ళందరి జీవితాలతో చెలగాటమాడుతూ ఉన్నాం. కాబట్టి రేవంత్ రెడ్డి ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, ఇది ఆరంభం మాత్రమే. బీఆర్ఎస్ మొదలు పెట్టిందంటే మంచి మంచి నీ అమ్మ జేజంలో దిగి వచ్చినటువంటి చరిత్ర ఉన్నటువంటి party TRS party, BRS party. ఈ రోజు నుండి తెలియజేస్తా ఉన్నాం, బీఆర్ఎస్ పార్టీ రీఎంబర్స్మెంట్స్ వచ్చే వరకు కూడా పోరాటం చేస్తుందని తెలియజేస్తూ విద్యార్థుల పక్షాన ఇది ఆరంభం మాత్రమే. ఇక్కడ నుండి కాసుకో రేవంత్ రెడ్డి, వెంటనే రీఎంబర్స్మెంట్ విడుదల చేయకపోతే నీ గోరి కడతామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
రోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఇలా కలెక్టర్ గారి కార్యాలయం ముందు వేలాది మంది విద్యార్థులతో ఇలా బీఆర్ఎస్వి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఇలా బీఆర్ఎస్వి పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇలా వేలాది మందితో ఇలా ఇక్కడ ఫీ రియంబర్స్మెంట్ విధులను ఈ తెలంగాణ ప్రభుత్వము బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు ఎంతో అద్భుతమైన పథకమైన ఫీ రియంబర్స్ పథకం పట్ల ఏదైతే ముఖ్యమంత్రి గారే ఇక్కడ విద్యామంత్రిగా ఉన్నారు, కానీ వారికి ఫీ రియంబర్స్ బకాయిలు రేపు విడుదల చేస్తాం, ఎల్లుండి విడుదల చేస్తామని ఇలా విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న ఇలా ముఖ్యమంత్రి గారిపై నిరసన తెలుపుతూ ఇలా వేలాది మంది విద్యార్థులు ఇలా వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఇక్కడ రోడ్లపై కూర్చున్న ఈ రోజు తెలుస్తుంది. ఎందుకంటే ఇలా ఆడపిల్లలు ఎంతో మంది ఎంతో దాదాపు గంట సేపు ఇలా వర్షాన్ని సైతం ఇక్కడ లెక్క చేయకుండా ఇక్కడ కూర్చున్నారు అంటే వారి భవిష్యత్తు పట్ల వారికి ఎంత భయం ఉందో ఒకసారి ఆలోచించుకోవాలి. ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఏదో పేద విద్యార్థులైన బీసీ, ఎస్సీ, ఎస్టీ ఇలా ఎంతో మంది విద్యార్థుల జీవితాలతో ఫీ రియంబర్స్మెంట్ విధులను విడుదల చేయకుండా వారి జీవితాలతో చెలగాటమాడుతుంది. ఇలా బీఆర్ఎస్వి ఏదైతే పిలుపునిచ్చిందో ఈ పిలుపు ఈ రోజు ధర్నా కార్యక్రమం, రేపు ముట్టడి కార్యక్రమం, ఎల్లుండి అనేక కార్యక్రమాలు తీసుకొని ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి ఏదైతే ఇక్కడ విద్యాశాఖ మంత్రి, ముఖ్యమంత్రి ఎవరికి చెప్పుకోవాలి, ఈ యొక్క కళాశాలలు ఏం అడగాలి, ఈ కళాశాలలు అర్థం కాని వ్యవస్థ ఉంది. ఇప్పటికీ రేపే విడుదల చేస్తామని 600 కోట్లు విడుదల చేస్తామని, 200 కోట్లు, మళ్ళీ ఇంకో 600 కోట్లు ఇలా విడుదల వారిగా విడుదల చేస్తామని 10,000 కోట్లను సైతం బకాయిలు పెట్టి ఇలా ఎంతో మంది జీవితాల్లో ఇలా ఆగమాడుతుంది. ఆ రోజు తెలంగాణ రాష్ట్రం వచ్చినాక 2011, 2012, 2013, 2014 బకాయిలను ఆ రోజు కేసీఆర్ గారు వెంటనే విడుదల చేసి ఏదైతే ఈ తెలంగాణ ప్రభుత్వం బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరి విద్యార్థులకు ఇలా విద్యను గొప్పగా అందించి ఇలా అనేక గురుకులాలను స్థాపించి ఇలా విద్యారంగాన్ని ఎంతో ముందుకు తీసుకుపోతే ఇలా 10,000 కోట్లను బకాయి పెట్టి విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న ముఖ్యమంత్రి వెంటనే వెంటనే ఫీ రియంబర్స్మెంట్ పథక ఏదో ఈ బకాయిలను వెంటనే విడుదల.
లేకపోతే మాత్రం ఇలా విద్యార్థులతో నువ్వు చెలగాటమాడుతున్నాం, వారు తలుచుకుంటే నీ గోరి కట్టడం ఖాయమని ఇలా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ విద్యార్థి తలుచుకుంటే ఏది కానిది రానిది ఏది లేదు. కాబట్టి ఇప్పటికైనా ఈ ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి గారు, మీరే విద్యాశాఖ మంత్రి, మీరే ముఖ్యమంత్రి, వెంటనే ఈ యొక్క ఫీ రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేసి ఇలా విద్యార్థుల జీవితాలను చెలగాట మార్గంలో చూడాలని మేము తెలియజేస్తున్నాం.